హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఏంటి సంధ్య ఈరోజు చూపిస్తుందని అనుకుంటున్నారా? చాలా చాలా స్పెషల్ టెంపుల్ అనమాట ఇది. మన వైజాగ్ నుంచి అనకాపల్లి వెళ్ళే దారిలో ఉంటుంది చింతామణి గణపతి అని చెప్పేసి చాలా చాలా ఫేమస్. ఇది ఎంత బాగుంటుంది అంటే ముప్పై రెండు రకాల గణపతులు కూడా మనం ఇక్కడే చూడొచ్చు, అంత బాగుంటుంది. చూసారు, కొండ దగ్గరలో ఎటువంటి పొల్యూషన్ ఏమి లేకుండా చాలా చ హైవేలో అయినా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ ఏమీ లేదనమాట. చాలా బాగుంది. లోపలికి వెళ్తుంటే ఒక ఉద్యానవనంలోకి వెళ్ళే ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ గుడికి ఒక చిన్న స్టోరీ, అంటే స్టోరీ కాదు, ఒక మహిమ గల ఇది కూడా ఉందన్నమాట. ఇలా చేస్తే కనుక మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పేసి అక్కడ అయితే ఒకరికి అడిగితే చెప్పారు నాకు వాళ్ళు. అక్కడ వాళ్ళు ఇస్తారు. కాకపోతే డీటెయిల్గా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అది ఏంటి ఆ స్పెషల్ అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సత్యచానంద స్వామి, చిదానంద స్వామి, నాకు ఇలా ఇతనైతే నాకు ఇద్దరిలో నాకు కొంచెం కన్ఫ్యూజనే ఉంటుంది. ఇతను వచ్చి ఈ గుడి గుడి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఎక్కడి నుంచో ఇవి అది ఎక్కడి నుంచో ఈ విగ్రహాలన్నీ తీసుకొచ్చి ప్రాణప్రతిష్ఠ చేశారనమాట. ఇక్కడ ఎలా అవుతుందంటే ముప్పై రెండు గణపతులు ఉంటాయండి. ప్రతి గణపతికి కూడా కింద ఒక, ఇప్పుడు సిద్ధి బుద్ధి సిద్ధి గణపతి అనుకోండి, సిద్ధి బుద్ధితో కలిపి విఘ్నేశ్వర స్వామి ఉంటారనమాట. దాని కింద శ్లోకము, అలాగే అతను ఏ ఆకారంలో ఉంటారు, ఏ కలర్లో ఉంటారు, ఏ చేతుల్లో ఏవేవి ఉంటాయి అని చెప్పేసి అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా మీకు చదివి నేను డైరెక్ట్గా మైక్ పట్టుకెళ్ళి ఉంటే బాగుండు, డైరెక్ట్గా చదివి మీకు అది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవును. దానికి తోడు ఏంటంటే నాకు ఇక్కడికి వచ్చి మళ్ళీ అవి డీటెయిల్గా చదివేయడానికి లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా మీకు డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను. కానీ ఒక్కొక్క గణపతికి ఒక్కొక్కటి. కానీ స్పెషల్ ఎప్పుడు నేను అనుకుండేదాన్ని వినాయక చవితికి ఎందుకు ఎలంకాయ ప్రత్యేకించి పెడతారు అని చెప్పేసి. నాకు ఇప్పుడు అంటే ఎప్పుడు నేను అనుకోలేదు ఎవరికి అడుగుదాం చేద్దామని, కానీ ఇప్పుడైతే నాకు తెలిసిందనమాట. ఈ ముప్పై రెండు గణపతుల్లో కూడా అంటే ఇప్పుడు ముప్పై రెండు గణపతులు ఉన్నాయి కదండి, ప్రతి చేతిలో అంటే ఎనిమిది చేతులు ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఎలా చెప్తున్నారు, ఒక దాంట్లో మామిడి పండు, నేరేడు పండు, ఎలంకాయ ఎలా చెప్తున్నారో, ప్రతి చేతిలో కామన్గా ఉండే పండు ఏంటంటే ఎలంకాయ అనమాట. స్వామివారి ఇన్ని చేతులు, ఒక దగ్గర ఎనిమిది చేతులతో స్వామివారు ఎరుపు రంగుతో ఉంటారంట. అది ఏదో చెప్పారబ్బా, దిష్టి గణపతి దుర్గణపతి ఏదో ఉంది, త్రిము త్రిజ గణపతి అని చెప్పేసి. ఇంకా బోల్డ్ మనకి అంటే మనకి బోల్డ్ అని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క ప్రా అంటే మనకు ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క గణపతి లాగా పూజిస్తే ఫలిస్తుంది అని చెప్పేసి అక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ ఫలితము వస్తుంది, అతను ఏ రంగులో ఉంటారు అన్నీ చెప్పాను కదా. ప్రతి దాంట్లో కామన్గా ఉండేది ఏంటి అంటే ఉండ్రాళ్ళ పాయసం, ఎలంకాయ, ఈ రెండు మాత్రం ప్రతి చేతిలో ప్రతి ఒక్క విగ్రహంలో ఖచ్చితంగా ఉందన్నమాట. అది ఎలా అవుతుందంటే ఇప్పుడు సపోజు ఉండ్రాళ్ళ పాయసం ఎలా అంటే ఒక దాంట్లో నువ్వులు వేసిన ఉండ్ర పా ఉండ్రాళ్ళ పాయసం, ఒక దాంట్లో బెల్లం వేసిన ఉండ్రాళ్ళ పాయసం, శనగపప్పు వేసిన ఉండ్రాళ్ళ పాయసం, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది. ఒక్కొక్క స్వామికి ఒక్కొక్కటి ఇష్టం అని చెప్పేసి మనం ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క వినాయకుడిని పూజ చేస్తే మనకి మంచి జరుగుతుందని డీటెయిల్గా రాశారనమాట. ఇదంతా కూడా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను అంత డీటెయిల్గా మీకు చదివి ప్రతి ఒక్క విఘ్నేశ్వర ఫోటో వీడియో తీశాను. కాకపోతే అదంతా రాసి చేసి లెంత్ బాగా ఎక్కువైపోతుంది అనమాట. అందుకనేసి నేను మామూలుగా చెప్పేస్తున్నా, ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళు కనుక నా వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే దర్శనం చేయండి. అనకాపల్లి వాళ్ళకంటే ఆల్మోస్ట్ తెలుస్తుంది. ఈ గుడి ఏమొచ్చి రెండు వేల పదకొండులో కట్టారంట, కానీ చాలా చాలా ఫేమస్ అయింది. ఈ గుడి నాకు ఎలా తెలిసిందంటే చాలాసార్లు అనకాపల్లి వెళ్ళేటప్పుడు ఇది చూశాను. కాకపోతే ఏదో ఈ పీఠాలు ఏవో ఉంటాయి అనుకున్నాను. తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూశాను. సరే ఎప్పుడైనా వెళ్తే దర్శనం చేసుకుందాము అనుకున్నాను. కా సడన్గా అనుకోకుండా ఈ వినాయక చవితి నవరాత్రుల్లో దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. నాకెందుకు ఇక్కడికి రాగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇదంతా ఒక ఉద్యానవనంలో ఒక దేవుడు తాలూకా దాంట్లోకి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. ప్రతి దాంట్లో ఇలా వరసగా ఇటువైపు ఇటువైపు మనకు వినాయకులు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ వినాయకుడి టెంపుల్కి ఒక ఫేమస్ అయితే ఉందని చెప్పాను కదా, అది ఏంటంటే ఈ గుడి దగ్గరికి వెళ్ళి మనము అక్కడ లోపల చెప్తే మనకు ఒక కొబ్బరి బొండం ఇస్తారు. ఆ కొబ్బరి బొండం అంటే ఒక కొబ్బరి బొండం ఇస్తారు. కొబ్బరి బొండం ఇచ్చి మనకు ఒక మంత్రం చెప్తారనమాట. మంత్రం చెప్పి మనం గజస్తంభం నుంచి చుట్టూ పదహారు ప్రదక్షిణలు అయితే చేయాలి. పదహారు ప్రదక్షిణలు ఆ మంత్రం చెప్పుకుంటూ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయని తీసుకొచ్చి ఒక నేను ఒకటి చూపిస్తాను వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ కొబ్బరికాయని తీసుకొచ్చి అక్కడ కట్టాలి. అక్కడ కట్టేసి అలా ఏంటంటే మన ఫోన్ నెంబరు, మన పేరు అన్నీ రాసేసి అందులో కట్టేస్తారనమాట. ఈ పద్దెనిమిది రోజులు కూడా ఎంత నిష్టగా ఉండాలో. మగవాళ్ళు ఏంటంటే స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ నాన్ వెజ్ కానీ ఏమీ తినకూడదు. ఆడవాళ్ళు అయితే మరి స్మోకింగ్ డ్రింకింగ్ ఎలాగో ఉండదు. చాలామంది ఆడవాళ్ళు స్మోకింగ్ కూడా చేస్తారంట, నాకు అక్కడ ఉన్న ఆవిడ చెప్పింది. అంటే ఏ గుడికి వెళ్తే ఇటువంటి తెలుసుకుంటే కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ కాబట్టి ఇతను కూడా నాకు టైం టేకింగ్ అనేది ఇస్తారు. ఇగోండి ఇలా అయితే కట్టారనమాట. ఇంకా నేను చెప్పేది మీకు అర్థమవకపోతే చెప్పేది మీకు అర్థమవకపోతే అక్కడ మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. ఒకసారి అది ఆపేసి వీడియో ఆపేసి చ చదవండి అక్కడ ఎలా చెప్పారు ఏంటనేది. ఇది ఇలా అంటే చాలామంది మా లేడీస్ కూడా డ్రింక్ చేస్తారండి, వాళ్ళకు కూడా ఆపేయాలని చెప్పారనమాట. ఒక ఆవిడకి అడిగితే డీటెయిల్గా ఆవిడ కూడా చెప్పింది, ఇలా కొబ్బరికాయ కట్టేస్తారు. మనం ఈ పద్దెనిమిది రోజులు ఒకవేళ ఆడవాళ్ళకి సమ్ ఆడవాళ్ళ రీజన్స్ వల్ల కొంచెం మనకి నెల నెల రీజన్స్ వస్తాయి కదా, ప్రాబ్లం వస్తుంది. ఆ ఐదు రోజులు మానేసి మళ్ళీ ఎక్స్ట్రా ఐదు రోజులు చేయాలన్నమాట. ఒకవేళ ఇన్ కేస్ మనం రాని పక్షంలో ఏం చేద్దాం ఏంటంటే వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇస్తారు. ఆ ఫోన్ నెంబర్కి పలానా మాది ఈ కొబ్బరికాయ అండి ఇలాగా అని చెప్పేసి అని అంటే వాళ్ళు ఆ ఫోన్ నెంబర్ చూసుకొని ఆ కొబ్బరికాయని ఏం చేయాలని మన ఇంట్లో ఉండి ఎలా పూజ చేయాలని కూడా వాళ్ళే చెప్తారంట డీటెయిల్గా. స్వామికి మాత్రం ఇక్కడ ఇలా చేసుకుంటే మన కోరికలు ఏమైనా నెరవేరుతాయని చెప్పి చాలా ప్రతిష్ట అంట. నిన్న ఒక్కరోజే మూడు వందలు నాలుగు వందల నాలుగు వందల మంది కొబ్బరికాయ బొండ కొబ్బరి బొండలు కట్టారంట అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు.
లేదు మనం దగ్గరలో ఉన్నాము రాగలమంటే మనం వచ్చిన తర్వాత కొబ్బరికాయని పీసు తీసేసి స్వామి దగ్గరికి తీసుకెళ్ళి ఇస్తే స్వామి దగ్గర అయితే కొడతారు. అలా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని కూడా ఇక్కడ ప్రతిష్ట అన్నమా ప్రతికలు అనమాట. చాలా చాలా ఇంత తక్కువ టైంలో చాలా ఫేమస్ అయింది గుడి మొత్తం. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. మళ్ళీ ఇంకో విషయం అండి, లోపలికి వెళ్తే మనం పదమూడు రకాల పత్రులతో స్వామిని ఎలా పూజ చేయాలి, ఏ పత్రితో పూజ చేసి ఏ ప్రతిఫలం ఉంటుంది అనేది కూడా డీటెయిల్గా అక్కడ రాసి ఆ పత్రి అక్కడ ఉంచారు. మనకు కావాలనుకుంటే డబ్బులు పే చేసి, ప్రతిదీ మాత్రం డబ్బులేలండి, డబ్బులు పే చేసి మన స్వామివారికి అయితే పూజ చేయడానికి ఇవ్వచ్చు. మేమైతే అది ఏమీ చేయలేదు, స్వామిని దర్శించుకున్నాం. అక్కడ అన్నసంతర్పణ కానీ పిల్లలు వాళ్ళు కూడా ఉంటారు కదా, అక్కడైతే డబ్బులు వేస్తాం తప్ప ఇంకా ఎక్స్ట్రా ఏమి పెట్టుకోము ఇద్దరం కూడా. గుడికి వెళ్తే ఇన్కేస్ కొబ్బరికాయ కూడా మేము కొట్టము. ఆ డబ్బులు ఏదైనా పిల్లలకి అంటే ఏదో ఎప్పుడో సమ్ ఏదో కొట్టాలి అంటే తప్ప, మామూలుగా అయితే ఎప్పుడు పిల్లల బర్త్డేలు కావని మా మ్యారేజ్ డేలు కావని ఏ రోజు ఎప్పుడు మొక్కుకుంటే తప్ప ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా మేము కొబ్బరికాయ కొట్టము. నాకు రీసెంట్గా కూడా ఈ యూట్యూబ్లో అట్లా తెలిసింది, గుడికి వెళ్తే కొబ్బరికాయ కంపల్సరీగా కొట్టాలి. వాళ్ళ కొడితే ఏంటంటే వాళ్ళ అహంకారం కానీ పొగరు సమ్ రీజన్స్ కొన్ని కొన్ని ఉంటే అది పోతాయి అని చెప్పేసి కూడా నేను విన్నాను. అప్పటి నుంచి ఇతనికి ఇష్టం లేకపోయినా బలవంతంగా నేనైతే కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. అతను ఏమంటారంటే ఈ ఇచ్చే డబ్బులు ఒక ఇరవై ముప్పై కలిపేసి అన్నసంతర్పణ చేసిన దాంట్లో లేకపోతే చారిటబుల్ ట్రస్టులు ఉంటాయి కదా వాటిలోనే వేస్తే అయిపోద్ది కదా అంటారు. ఇంకా అలాగా ఇలాగా రెండు వైపులు ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాము. ఇంకా గర్భగుడి దగ్గరలో కూర్చొని స్వామివారికి అయితే నేను ఓం గం గణపతి అయిన మంచి నమః అని చెప్పేసి నూట ఎనిమిది మంత్రాలు అయితే చదువుకున్నాను. చదువుకొని మనస్ఫూర్తిగా స్వామికి అయితే దండం పెట్టుకున్నాను. ఇది ఎప్పుడైనా చేద్దాం అనుకుంటే అది ఇంకా సిచ్యువేషన్ చూసి అయితే ఖచ్చితంగా ఇదైతే చెయ్యాలి, కోరిక నెరవేరుతుంది, చాలా బాగుంది, మంచిది. చాలామంది కూడా వస్తున్నారు. ఇక్కడ చూసారు కదా ప్రదక్షిణలు కూడా చేస్తున్నారనమాట. చాలా ప్రతికలు. మీకు ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళు అయితే కనుక ఈ కంపల్సరీగా ఈ టెంపుల్ అనేది విజిట్ చేయండి, చాలా చాలా బాగుంది. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. నాకు ఈ టెంపుల్ చూసిన చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.